హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ నర్సెడ్ని. ఈరోజు మనం మాట్లాడుకునే టాపిక్ ఏంటంటే, మీరు ఎక్కడ ఈ వీడియోని స్కిప్ చేయొద్దు, నేను చెప్పేది పూర్తిగా వినండి. మీరు ఇప్పటికీ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈరోజు మనం మాట్లాడుకునే సబ్జెక్ట్ వచ్చేసి కంది, దాని దిగుబడులు, రేటు ఎలా అనే దాని మీద, ఎలా ఉంది అనే దాని మీద అయితే మనం ఈరోజు ఈ వీడియో అయితే పెట్టడం జరుగుతుంది. రైతు సోదరులు ఈ సంవత్సరం కంది అయితే ఎక్కువగా విస్తీర్ణం సాగు చేయడం జరిగింది. ఎందుకంటే ముదురు పత్తేసి దాని ప్లేస్లో కొంతమంది ఆ పత్తి పీకేసి కంది వేయటము, బుడ్డ శనగ వేయటము, మొక్కజొన్న ఇలాంటి ఇతరత పంటలు అయితే వేయటం జరిగింది. అయితే దీంట్లో ఎక్కువగా కంది అయితే వేశారు, కంది వేశారు. అయితే కంది ముదురు వేసిన కందికి లేత వేసిన కందికి చాలా తేడా ఉంది. అయితే రైతు సోదరులు ముదురేసిన కందికి లేత వేసిన కందికి దిగుబడుల్లో చాలా చాలా వ్యత్యాసాలు అయితే ఉన్నాయి. ముదురంటే పత్తి వేయకుండా డైరెక్ట్గా కంది పెట్టిన రైతు సోదరులు, ముదురు వేసిన రైతు సోదరులు ముదురు కంది. అదే లేత కంది అంటే పత్తి వేసి అది పీకేసి దాని ప్లేస్లో మళ్ళీ పత్తి వేసిన చేలు పీకేసి మళ్ళీ కంది పెట్టారు కదా, అవి లేత అదునులు. ముదురు అదును వచ్చేసి ఎకరానికి 2 క్వింటాల నుంచి 4 క్వింటాల దిగుబడి అయితే వస్తుంది కంది. లేత వేసిన అదులు 6 క్వింటాల నుంచి 8 క్వింటాలు, 9 క్వింటాలు కూడా వచ్చే అవకాశం ఉంది. అంటే లేత చేలు కంది చేలు చాలా చాలా బాగున్నాయి. ముదురు మటుకు కంది చేలు బాగోలేదు. 2 క్వింటాలు లీస్ట్ వచ్చినాయి అంటే 2 క్వింటాలు, హయ్యెస్ట్ వచ్చినాయి అంటే 4 క్వింటాలు. ఎక్కువ 2 క్వింటాలు 3 క్వింటాలు వచ్చిన రైతు సోదరులు అయితే ఉన్నారు. కానీ కంది ముదురు పంట వేసిన వాళ్ళు 4 క్వింటాలు ఏడన్నా ఒక్కరైతే కనబడుతున్నారు. లేత చేలు అయితే, లేత కంది చేలు అయితే అదును బాగున్నాయి. తర్వాత ఈ దిగుబడి అయితే మనం చూసాం కదా. దాని తర్వాత రేట్లు కనుక మనం చూసుకుంటే కంది రేటు 6,000 నుంచి 6,500 మధ్యలో బయట మార్కెట్ నడుస్తుంది. 6,000 నుంచి 6,500 అంటే 6,500 ఎందుకు, 6,000 ఎందుకు అంటే 6,500 ఏమో చేత్తో కంది కట్ట కొట్టి కళ్ళం చేస్తేనేమో 6,500 ఆ కందికి. మిషను కటింగ్ చేసిన కందులకైతేనేమో 6,000 మార్కెట్ నడుస్తుంది. ఇట్లా 500 రూపాయలు తేడా ఉంది మార్కెట్ తేడా. దిగుబడుల్లో గణనీయంగా భారీగా తేడా ఉంది. అసలు ఎకరానికి 2 క్వింటాలు కంది, 3 క్వింటాలు కంది అంటే ఇలాంటి ఘోరమైన సంవత్సరం అయితే గతంలో ఎప్పుడూ చూడలేదు. ఈ సంవత్సరం అందులోనూ మందులైతే కనీసం 8 సార్లు కొట్టారు కందికి. ఈ నల్లి కారణంగా అయితేనేమి, దేని కారణంగా అయితేనేమి 8 సార్లు తక్కువలో తక్కువ లేదు లేదు అనుకుంటే కందికి 8 సార్లు మందు కొట్టారు. కొట్టిన ప్రతిసారి 1500 నుంచి 2000 రూపాయలు అవుతుంది ఎకరానికి మందు. అట్లా 8 సార్లు కొట్టారంటే ఒకసారి చూడండి, తక్కువ కొట్టారు అంటే 6 సార్లు, ఎక్కువ కొట్టారంటే 8 సార్లు. దగ్గర దగ్గరగా మందులు పెట్టుబడి 14,000 నుంచి 16,000 వరకు అయితే మందులు పెట్టుబడి కానొస్తుంది. ఇంత పెట్టుబడి పెట్టిన తర్వాత కూడా ముదురు వేసిన కంది చేలు 2 క్వింటాలు 3 క్వింటాలు అంటే కింటాకి 6,000 రూపాయల చొప్పున 3 క్వింటాలు అయితే 18,000 వస్తాయి. మరి కోత కూలి ఏంది, కలుపులు ఏంది, అరకలేంది, చివరికి కందిలో కూడా రైతు పూర్తిగా తీవ్ర స్థాయిలో అయితే బాగా నష్టపోయాడు. ఇటు పత్తిలో నష్టపోయి, అటు మిరపతోటలో నష్టపోయి, బొడ్డ శనగలో నష్టపోయి, మొక్కజొన్నలో నష్టపోయి, కందిలో నష్టపోయి, ఇలా అన్ని రకాలుగా అయితే రైతు ఈ సంవత్సరం నష్టపోవడం జరిగింది. మన ప్రధాన ఉద్దేశం ఈ వీడియో కంది కోసమే. మనం మిర్చి, బొడ్డ శనగ ఈ వీడియోలు నెక్స్ట్ వీడియోలో అయితే మనం పెట్టుకుందాం. ప్రస్తుతం మన టాపిక్ అయితే కంది గురించి మనం చూసుకుందాము. లేత వేసిన కంది అయితే చాలా చాలా బాగుంది. మేము అక్కడక్కడ తిరిగి చూస్తున్నాము. ముదిరేసిన కంది చేలు దిగుబడులు రైతులతో మాట్లాడటం జరుగుతుంది. లేత వేసిన చేలు కంది చేల కాడికి పోయి ఆ రైతులతో కూడా మాట్లాడటం జరుగుతుంది. కంది వేసిన వాళ్ళు అయితే లేత అతనైతే 6 క్వింటాలు తక్కువ, 10 క్వింటాలు ఎక్కువ. ఇంకేదైనా దెబ్బతిని సరిగ్గా మందు కొట్టక ఇదైతే 6 క్వింటాలు వస్తుంది. కొద్దిగా నాణ్యతగా మందు కొట్టుకొని కలుపులు అరకలు జాగ్రత్త చేసుకున్న వాళ్ళకైతే 10 క్వింటాలు అయితే రావడానికి అవకాశం ఉంది. మరి ముదిరేసిన వాళ్ళకైతే 2 క్వింటాలు 3 క్వింటాలు. ఒక్కసారి కనుక మనం దీన్ని కనుక పరిగణలో కనుక తీసుకుంటే ఒకసారి ఎంత వ్యత్యాసం ఉందో చూడండి రైతు సోదరులారా. కాబట్టి మీరు ఎప్పుడైనా సరే ఒక పంట వేసేటప్పుడు దాని అదును, దాని తీరును బట్టి మీరు పంటనైతే వేసుకోవాలి. మనకి ఆ 2 క్వింటాలు 3 క్వింటాలు రావడానికి కారణం ఏంటి అంటే, లేకపోతే ముదిరేసే కూడా 10 క్వింటాలు దాకా రావడానికి అవకాశం ఉంది. ఆ టైంలో అయితే మనకి కరెక్ట్గా పూత కళ్ళకి వచ్చే టైంలో, పూత బాగా వస్తున్న టైంలో, వచ్చిన టైంలో వర్షాలు పడ్డాయి. ఆ వర్షాల కారణంగా ఆ పూత మొత్తం రాలిపోవడం వల్ల దిగుబడులు అయితే భారీగా తగ్గిపోవడం జరిగింది కందులకి. సరే, దిగుబడులు తగ్గితే తగ్గినాయి, ఏమైనా రేటు ఉందా అంటే రేటు కూడా లేదు. సరే, దిగుబడులు తగ్గినందుకు రేటు వస్తే బాగుంటుంది. దిగుబడులు పెచ్చుండి రేటు తగ్గితే అదే వేరే విషయం. అసలు దిగుబడులు తగ్గి రేటు తగ్గి ఇంత దిగుబడులు తగ్గుతున్నప్పుడు కనీసం కింటాకి 10,000 11,000 పోయిన సంవత్సరం అమ్మిందండి కందులు. 9,000 నుంచి 10,000 వరకు కళ్ళంలో అమ్మారు. తర్వాత కొంతమంది అమ్మటం ఇష్టం లేక నిలబెట్టుకున్న వాళ్ళు 11,000 12,000కు కూడా అమ్ముకున్న రైతులు ఉన్నారు. అది ఒక్కొక్కసారి వరుస మనం చెప్పలేం. మనం నిలవ పెట్టుకుంటే రేటు పెరిగిద్ది తగ్గిద్ది అనేది అది వరుస ఒక్కొక్కసారి చెప్పలేము. అయితే ఈ సంవత్సరం వరకు కంది వేసిన రైతులకైతే తీవ్ర స్థాయిలో అయితే నష్టం జరిగింది. ఈ వీడియో చూస్తున్న రైతు సోదరులు మీరు ఎవరైనా కంది కనుక వేసి ఉంటే ఎన్ని ఎకరాలు కంది వేశారు, మీది ఏ ఊరు, ఎంత దిగుబడి వచ్చింది, ఒకవేళ అమ్మితే ఏ రేట్ అమ్మారో మీరు కామెంట్ రూపంలో చెప్పగలరు. ఎందుకంటే ఈ వీడియో మనకి ఎక్కడెక్కడి నుంచి చూస్తున్నారు, ఎవరెవరు చూస్తున్నారని మనకు కూడా తెలియటం కోసం మీరు కనుక ఆ కామెంట్ కనుక పెడితే మేము కూడా ఉత్సాహంగా ఇలాంటి వీడియోలు రైతుకి అనుకూలంగా ఉపయోగపడే వీడియోలు ఇంకొన్ని పెట్టడానికి అయితే అవకాశం ఉంటుంది. దానికోసం నేను మీకు రిక్వెస్ట్ చేస్తున్నాను, మీరు ఈ వీడియో కనుక చూస్తే మీరు ఎక్కడి నుంచి, మీ పేరు, మీ ఊరు, మీరు ఎన్ని ఎకరాలు కందేశారు, ఎంత దిగుబడి వచ్చింది మీకు, మీరు ఏ విత్తనం నాటారు, ఏ రేట్ అమ్మారు, కొద్దిగా మాకు కామెంట్ రూపంలో తెలియజేయగలరు. కాకపోతే ఎవరు చూస్తున్నారు అనేది మేము తెలుసుకోవటానికి మాత్రమే. అదొక చిన్న హెల్ప్ చేయండి. మీరు కనుక మన వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. మీరు మాతో ఏదైనా చెప్పండి, కామెంట్ చేయండి. ఇప్పటికీ ఇంకా మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు కనుక మన వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.